కోల్కతాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న జూనియర్ డాక్టర్పై కొందరు మానవ మృగాలు అఘాయిత్యం చేసి క్రూరంగా చంపిన విషయం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. అయితే ప్రాణాలు రక్షించే వైద్యులకే రక్షణ లేకపోవడంతో దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది నిరసనలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్ర వైద్య సిబ్బంది బాధిత మహిళకు న్యాయం జరగాలంటూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఆసుపత్రి వద్ద నుండి రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు నిరసన ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపర్వైజర్ మాట్లాడుతూ దేశంలో వైద్యులు రోగులకు ప్రాణాలు పోస్తుంటే నేడు ఆ వైద్యుల ప్రాణాలకే రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో మంది వైద్య సిబ్బంది రోగులు ఉన్న ఆసుపత్రుల్లోని జూనియర్ డాక్టర్ మహితపై క్రూరంగా అఘాయిత్యానికి పాల్పడి చంపేశారంటే ఇక మిగతా వారి పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయి, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. We want justice, we want justice, justice. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, బాధిత అమ్మాయికి బాధిత అమ్మాయి ప్రాణం బ్రతికించే వైద్యులను ఆరోగ్యం, ప్రజారోగ్యం బాధ్యత. We want justice, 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 we want.
No safety, no one.
No safety.
CHC Buchireddypalem staff అందరూ సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఎందుకంటే RG Kar medical college and hospital కలకత్తాలోని ఒక డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్ని దారుణంగా రేప్ చేసి హత్య చేశారు. అందువల్ల అంటే డ్యూటీలో ఉన్న డాక్టర్కే రక్షణ లేకపోతే వాడున్న స్టాఫ్కి ఇంకేం రక్షణ ఉంటుంది? మేము కోరేది ఏంటంటే మాకు రక్షణ కల్పించాలి, డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ. మేమే హత్యకు గురైతే ప్రజలను ఎవరు కాపాడుతారు? చంపినటువంటి వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళని శిక్షిస్తే కానీ ఆ చనిపోయిన మోమిత అనే డాక్టర్కి శాంతి, ఆత్మశాంతి చేకూరదు. అందువలన ఖచ్చితంగా దోషాలను పట్టి శిక్షించి ఆ మోమిత అనే డాక్టర్ గారికి శాంతిని, ఆత్మశాంతిని చేకూర్చండి.
కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఒక యువ వైద్యురాల్ని డ్యూటీలో ఉండగా మానభంగం చేసి హత్య చేశారు. దానికి కారణాలు ఏదైనా కావచ్చు, కాకపోతే ఒక వైద్యురాలికే వైద్యని అందిస్తున్న సమయంలో అందరూ ఆ హాస్పిటల్లో ఎంతోమంది పేషెంట్లు, ఎంతోమంది డాక్టర్స్ ఉండగానే తనకి సేఫ్టీ లేకుండా పోయింది. సో అలాంటి పరిస్థితులు మిగతా వాళ్ళకి ఎవరికి రాకుండా ఉండాలి అంటే ఆ ఇన్సిడెంట్కి కారణమైనటువంటి వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటూ, మేము ఆ ఇన్సిడెంట్కి సంఘీభావం తెలియపరచుకుంటూ, మేమందరమీ ప్రభుత్వ వైద్యులమే, ప్రభుత్వ ఎవరైతే వైద్య రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవిడకి ఎవరైతే చనిపోయారో తనకి ఆత్మశాంతి కలగాలని చెప్పి, వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటూ, మేము సంఘీభావం తెలియపరచుకుంటూ మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా మా జేఏసీ ప్రకారం రేపు ఉదయం 6 గంటల వరకు ఓపీ సేవలు అన్నింటినీ బంద్ చేయమన్నారు. ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రమే చూస్తాము. సో దీనికి కొంచెం ప్రజలందరూ కూడా కొంచెం కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం.